ఇంత పాశవికంగా కొట్టాల్సిన అవసరం ఏమొచ్చింది మిమ్మల్ని?
నాయనా మాదేం పొరపాటు కాదు. మాకు గత ప్రభుత్వము 81 85 0 ప్రకారము విఆర్ఎల్ అందరికీ 81 85 జీవో ప్రకారము ప్రమోషన్ ఇస్తామని చెప్పిండ్రు. ఇస్తామని చెప్పిన తర్వాత ప్రభుత్వం అనుకోకుండా వెళ్ళిపోయింది. వెళ్ళిపోయిన తర్వాత ఈ ప్రభుత్వం కూడా తప్పకుండా మీకు ఇస్తాము, మా ప్రభుత్వం వస్తే మీకు తప్పకుండా ఇస్తాం నాయన, మీరేం ఫిగర్ చేయకండి. నేను షాబాద్ మండల్ రంగారెడ్డి డిస్టిక్ నుంచి వచ్చాను. నేను, నా పేరు పెంటయ్య. నేనేమి ఎప్పుడు ఇది ఒక్కటే కాదు, ఇంతకుముందు మస్తు చేసినాం, కానీ ఇంత అన్యాయం ఎప్పుడు కాలే. ఇప్పటికైనా గత ప్రభుత్వం ఇచ్చిన జీవో ప్రకారము మా అందరికీ 61 విఆర్ ఒక్క నిమిషం అన్న, మేము ఇంతకుముందు 80 రోజులు మేము నిరవధిక సమ్మె చేసినాం. మా ఆఫీస్ ముందు మండల ఆఫీస్లో ముంగల శ్రమ చేసినాం. ఆ 80 రోజులు శ్రమ చేసినప్పుడు కూడా ఇప్పుడు ప్రస్తుతం ఉన్న మన సీఎం గారే మన ప్రభుత్వం వస్తే మేము తప్పకుండా ఇస్తాం మీకు, మీరేం పరిశాన్ కాకుండా అని చెప్పిండు. అప్పుడు చెప్పిన మాటలు ఇప్పటిదాకా మన సీఎం గారు ఏం అమలు చేయలేదు. కనీసము కలతమని వస్తే కూడా మాకు పర్మిషన్లు ఇస్తలేరు. అందరు మినిస్టర్ల దగ్గరికి పోయినాము, అందరు మంత్రుల దగ్గరికి పోయినాం. లాస్ట్ ఇప్పుడు ఈ మంత్రి దగ్గరికి వచ్చి మేము కలుతామని చెప్పి వస్తే ఆ మంత్రి దగ్గరికి పోనీకి పర్మిషన్ ఇస్తలేరు. అందుకని చెప్పి 81 81 85 0 ప్రకారం అయిపోయింది. పోండి, రైట్ రైట్.
వెళ్ళిపోతున్నాడు. శివ, ఏంది ఇంత పెద్ద మంది విఆర్ఏలు బయటకు వచ్చి ధర్నా చేస్తా ఉన్నారు, ఇది కరెక్టేనా?
కామారెడ్డి
మరి ముఖ్యమంత్రిని అడగపోయారు.
అడిగినాం ఇస్తా ఇస్తా అని అంటారు కానీ ఇస్తలేరు. మేము ఆస్తులు అమ్ముకున్నాము పాలలకు, ఇప్పుడు అన్నదాపులు ఉంటారు కదా, వాళ్ళకు ఆస్తులు అమ్ముకున్నాము, అవి పైసలు ఇచ్చినాము, ఇప్పుడు పైసలు కూడా ఇచ్చినాము. ఇప్పుడు మా పరిస్థితి ఏముంది, అడుక్కు తినే పరిస్థితి ఉంది. జీతం ఏం సరిపోతలేదు, 10,000 జీతము ఏమవుతుంది సార్? రోజు నైట్ డే డ్యూటీ, ఈ పెట్రోల్కు సరిపోతలేదు, ఏమిటికి సరిపోతలేవు పైసలు. ఇక ఆడోళ్ళు కైకిలు చేసుకొచ్చిందే బతకాల మేము. ఇక డ్యూటీలు అయితే అట్లా ఉన్నాయి. వీళ్ళు ఇస్తా ఇస్తా అంటున్నారు, ఏమన్నా మందికి ఇచ్చిర్రు, ఏమన్నా మందికి ఇవ్వలేదు. 37 97 మందికి ఇవ్వలేదు, ఇంకా ఇస్తామని అన్నారు. జీవో కూడా పాస్ ఉంది సార్, జీవో కూడా పాస్ ఉంది కానీ ఇస్తలేరు, జీతాలు ఇస్తలేరు.
మరి ఎందుకు ఇస్తలేరే?
ఎందుకు ఇస్తలేరు అర్థం కాదు. ఇగ ఇస్తాం ఇగ ఇస్తాం ఇగ ఇస్తాం అని అంటారు అంతే.
కలిసిరా ముఖ్యమంత్రి
అందరి కలిసి ఇప్పటిదాకా ఒక్కరిని కలవలేదు అనేది లేదు. ఈ మంత్రి కలవలేదు అనేది లేదు, ఈ మంత్రి కలవలేదు, ఈ మంత్రి కలవలేదు, వీళ్ళు కలవలేదు అనేది లేదు, ఈ ఎమ్మెల్యే కలవలేదు అనేది లేదు. ప్రతి ఒక్క ఎమ్మెల్యే, ప్రతి ఒక్క లీడర్ కాడికి కూడా పోయినాం.
ఏమంటారు మరి వాళ్ళంతా?
ఏమంటారు, చేద్దాం చూద్దాం చేద్దాం చూద్దాం ఇంతే. కానీ మా బతుకులు ఇంతే సార్. ఇప్పుడు 18 నెలలు 19 నెలలు అవుతుంది, 19 నెలలు దాకా అవుతుంది. మా గడ్డలు తెల్లబడుతున్నాయి, మా పిల్లలు ఎట్లా చేయాలా, మా బతుకెట్లా కావాలా? కనీసం మాకు వేతనం అన్న ఇవ్వండి, వేతనం అన్న పెంచి అరే మీరు వేతనాన్ని పెంచి తీసుకొని అది మాకు జాబ్లోనన్నా తీసుకొని. ఇప్పుడు మా నాన్న ఇప్పుడు చావు బతుకులో ఉండు, మా నాన్న చావు బతుకులో ఉండు, ఇప్పదో రేపు అన్న తిరుగులో ఉండు. ఇప్పుడు ఆయన చనిపోయినాక మా పరిస్థితి ఏం కావాలా?
ఇప్పుడు సావు బతుకుల మీ నుండి మళ్ళొకటి, నాకు ఇద్దరు కొడుకులు అయితే ఒక కొడుకుకు జాగ ఇచ్చినాం సార్, ఓ 10 గుంటల జాగ ఇచ్చినాం మేము.
అవును సార్,
ఇంకో కొడుకుకు ఎట్లా కొడుకుకు వస్తుందని 10 గుంటలు ఇచ్చిండు. 10 గుంటలు ఇప్పుడు నాది 3 లక్షలు, 3 లక్షల గుంట పోతుంది నా కరకపట్ల కాడ.
ఇప్పుడు నాకు ఖర్చు సార్ 9 లక్షల దాకా ఖర్చు వచ్చింది సార్ నాకు.
అట్లా ఎట్లుంటుంది ఇప్పుడు? వాళ్ళు ఇల్లు కొట్లాడుకోవాలి కదా సార్, ఇంట్లో ఇద్దరే. మరి ఏది న్యాయం ఏడున్నది?
మేము ఈ జాబ్ వస్తుందని వాళ్ళకు భూములు ఇచ్చి పైసలు ఇచ్చి వాళ్ళకి పైసలు భూములు ఇచ్చి మేము కొనుక్కున్నాం. ఏదో తన తర్వాత ఇస్తా అంటేనే కొనుక్కున్నాము. వీళ్ళు ఇస్తా అంటేనే మేము కొనుక్కున్నాం. మేము ఎందుకు కొనుక్కుంటుంటే ఇప్పుడు వేరే జాగాలో వెట్టి చాకరీ చేస్తే 12-15 వేలు చాకరీ శాలరీ ఇస్తున్నారు. ఇంకా టైం టు టైం
మరి ఏం చెప్తా, మీకు న్యాయం కావాలంటే ఏం చేయాలి?
మాకు న్యాయం కావాలా సార్, న్యాయం కావాలా మాకు.
మీ వారస ఉద్యోగాలు మీకు ఇవ్వాలంటే.
మాకు మా నాన్న ఉద్యోగాలు మాకు ఇవ్వాలి, మా నాన్న ఉద్యోగాలు మాకు ఇవ్వాలి.